వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే తన విజయానికి దోహదపడతాయని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ స్పష్టం చేశారు. వైసీపీని ఓడించేందుకు కేంద్ర మాజీ మంత్రులు బలమైన అభ్యర్థులు వచ్చినా తన గెలుపును ఎవరూ ఆపలేరని ధీమా వ్యక్తం చేశారు.
పశ్చిమ నియోజకవర్గంలోని వైసీపీ అభ్యర్థి వస్త్రలత షాపింగ్ మాల్లో తన విజయాన్ని కాంక్షిస్తూ స్థానిక కార్పొరేటర్ మండేపూడి చటర్జీతో పాటు పలు డివిజన్ల కార్పొరేటర్లు కలిసి పర్యటించారు. వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ వైసీపీకి ఓటు వేసి తన విజయానికి దోహదపడాలని అభ్యర్థించారు. వ్యాపార వర్గాలతో మాట్లాడిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ పశ్చిమ నియోజకవర్గంలో ఈ ఐదేళ్ల పరిపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించి వారికి అండగా నిలవడం జరిగిందని చెప్పారు. నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కోట్లాది రూపాయల నిధులు వెచ్చించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించామని పేర్కొన్నారు. నియోజకవర్గంలో వ్యాపారులు తనకు అండగా నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ గారైన మండేపూడి చటర్జీ గారి ఆధ్వర్యంలో వస్త్రలత మార్కెట్ మొత్తం పర్యటించడం జరిగింది. వస్త్రలతలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను అడిగి తెలుసుకొని మేము ఆ సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకెళ్తున్నాం. వ్యాపారస్తులందరూ బాగా ఆనందంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో విధాలుగా అభివృద్ధిని నోచుకుంటున్నాం. అలాగే ఏదైనా సంక్షేమ పథకాలైనా సరే సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయని చెప్పేసి అందరూ చెప్పడం జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యని భావించే విధంగా, ఆ సమస్యని పరిష్కరించే విధంగా ముందుకెళ్తున్నాం. వ్యాపారస్తులు అందరూ వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలుపుతున్నారు. తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే రావాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే అన్ని సౌకర్యాలు అన్ని విధాలుగా కల్పిస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీరందరూ బలమైన అభ్యర్థిని మీరు అనుకుంటున్నారు, నేను అనుకోవట్లా. బలమైన అభ్యర్థి కేంద్ర మంత్రి అయితే అయి ఉండొచ్చు, కానీ ఆయన ప్రజల్లో ప్రజాక్షేత్రంలో ఎప్పుడు ఆయన గెలిచి ముందుకు రాలేదు. ఏదో నామినేట్ పదవులు ఇచ్చి ఇస్తే కానీ ముందుకు వచ్చారే తప్ప మాకు ఎవరు వచ్చినా ఒకటే. మాకు జగనన్న ఆశీస్సులు ఉన్నాయి, అలాగే ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ఈ నియోజక ప్రజ ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. మాకు జగనన్న ఇస్తున్న సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్షగా మేము ముందుకెళ్తాం.
మా ముప్పై ఏడు డివిజన్ పర్యటనలో భాగంగా వస్త్రలతలో ఉన్న వ్యాపార వ్యాపారస్తులందరినీ కలుసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. మా వస్త్రలత అధ్యక్షులు జగన్మోహన్ గారు ఇక్కడ ఎప్పటి నుంచో ఎన్నాళ్ళ నుంచో ఉన్న ఒక సమస్య, పైన లీకేజ్ సమస్య ఉంటే ఆ లీకేజ్ సమస్య కూడా వీళ్ళకి క్లియర్ చేసి మేము కార్పొరేషన్ తరఫున మొత్తం పనిచేయించి ఆ లీకేజ్ రాకుండా దానికి తగు చర్యలు తీసుకున్నాము. వాళ్ళందరూ కూడా హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు.